అందరికీ నమస్కారం అండి. నా పేరు Sumanth Vasireddy. ఇప్పుడు మనం ఉన్నదైతే కోనూరు గ్రామం, అచ్చంపేట మండలం, Palnadu జిల్లా. ఇదైతే మా ఫామ్ హౌస్. ఇక్కడ మనం చుట్టుపక్కల పండే పంటలు అయితే జొన్న నన్ను మిర్చి, ఎక్కువ శాతం మిర్చి పండుతుంది. సుమారు దాదాపు ఒక ఐదు వందల ఎకరాలు మిర్చి పండే ఊరిది. మా ఫామ్ హౌస్ లోపల మీకు చూపిస్తాను, నేను ఏమేమి మొక్కలు పెట్టుకున్నాను, integrated farming నేను ఎలా చేస్తున్నాను, నా గురించి నేను అంతా లోపల మీకు వివరిస్తాను. రండి మన ఫామ్ హౌస్కి వెళ్దాము. మన ఫామ్లో, ఇంటిగ్రేటెడ్ ఫామ్లో అయితే పాల కోసం ఆవులు ఉన్నాయండి, గిర్ర ఆవులు. మీరు వాటికి లోపల చూపిస్తాను. ఇదైతే వాటి కోసం మేము ఏర్పాటు చేసుకున్న పశుగ్రాసం ఎండుగడ్డి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మా ఆవులు అయితే కింద నదెమ్మట లంక భూముల్లో న్యాచురల్గా వాటి పశుగ్రాసం తింటూ ఉంటాయి. ఇదేంటంటే మేము ఈవినింగ్ సెవెన్ తర్వాత పచ్చిగడ్డితో పాటు హీరామణి అనే ఒరిస్సా జాతి నాటుగడ్డితో పాటు ఇచ్చే ఎండుగడ్డి అండి. ఇది బాగా ఎక్స్పెన్సివ్ అయింది. ఈ ఇయర్ అయితే మేము సెవెంటీన్ థౌజండ్ పెట్టి కొన్నాము. స్టిల్ మేము మాకు ఇదైతే మేము ఫీడ్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మేము తీసుకున్నాం. మీకు మా ఆవులు కూడా చూపిస్తాను. సో ఇక్కడైతే మీకు ఆవుల షెడ్ ఉందండి. ఒక నాలుగు ఆవులకి సరిపడా షెడ్ ఉంది. మనం ఇదైతే బార్డర్ ఫెన్సింగ్కి మేమైతే డైమండ్ మెష్ వేయించాము. మీరు అక్కడ చూడొచ్చు. తీగల చుట్టూతా మనం ఆకాకరకాయలు, సొరకాయలు ఇలాంటివి అయితే మనం స్పెషల్గా పందిరి వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడైతే మనం పాకించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. ఇదైతే మనం Aanapa kaya అంటారు. ఈ Aanapa kaya అయితే మేము తీగలకేసి పాకించిందే. మాకైతే బాగా కాపు కూడా వచ్చింది, యాభై కాయల దాకా వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మాకు ఆవులు పెంట కూడా, పశువులు పేగ కూడా ఉంటుంది కాబట్టి వాటి వల్ల దాని మీద పాకడానికి ఇక్కడ ఆల్రెడీ ఏర్పాటు ఉంది కాబట్టి దానివల్ల ఇదైతే మాత్రం మాకు బాగా కలిసి వచ్చింది. ఇంకా మిగతా చోట్ల మేమైతే చిక్కుడుకాయ, ఆకాకరకాయ ఇలాంటివన్నీ పాకిస్తూ ఉన్నాము. చూడొచ్చు, ఇది గిరిపుష్పం అంటారు, గ్లైరిసిడియా అంటారండి. నైట్రోజన్ ఫిక్సింగ్కి బాగా పనికి వస్తుంది. మునగ ఎట్లాగో ఇది కూడా అట్లానే, కాకపోతే ఇది కట్టెలకి వాటికి బాగా పనికొచ్చి ఆకులు కింద రాలిపోయినప్పుడు భూమిలో నైట్రోజన్ ఫిక్స్ చేయడానికి బాగా పనికొస్తుంది. ఈ పూలు కూడా చాలా అందంగా ఉంటాయి చూడటానికి. పెద్దవాళ్ళు కనుక చూసుకుని ఉంటే అప్పట్లో పాడి పంటలు అనేవి ఖచ్చితంగా ఉండేవి. సో ఆ ఉద్దేశంతోనే మేము కూడా మా ఫామ్ హౌస్లో వీటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ మా కోసం మేమైతే మా పాప చిన్నప్పటి నుంచి మూడున్నర సంవత్సరాల నుంచి గిర్రావు పాలే తాగుతుందండి. దానికోసం బయట ఇప్పుడు గుంటూరులో చాలా కష్టంగా ఉంది. ఈ గిర్రావు పాలు అనే లభ్యత చాలా కష్టంగా ఉంది. ఏ టూ మిల్క్ ఉన్నా కూడా క్వాలిటీ ఇష్యూస్ ఉంటున్నాయి. సో మేమైతే ఇక్కడ మా అవసరాల కోసం ఫస్ట్ రెండు ఆవులు, ఇదైతే గిర్రు నుండి ఒంగోలు క్రాస్ అండి, న్యాచురల్ క్రాస్, అదేమో ప్యూర్ గిర్రు.
రెండు కోడిదోళ్ళు వాటికి పుట్టినవి. మేమైతే వీటి ద్వారా పాలు మిగిలిపోయిన వాటితో మేము ఏ టు గే అనేది చేస్తున్నాము. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆర్గానిక్ అండి. మేము ఇచ్చే ఫీడ్ కూడా ఎలా ఉంటుందంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయట తినిన తర్వాత ఇక్కడ దేశవాళీ తౌడు, మనకు అన్నం ఎట్లానో ఆవులకి తౌడు అట్లా, తౌడు చాలా ఇంపార్టెంట్. బయట పద్నాలుగు వందలకి కెమికల్లో పండించిన తౌడు దొరికినప్పటికీ మేమైతే దీన్ని రెండు వేల మూడు వందలకి కొంటున్నామండి బ్యాగ్. ఇది దేశవాళీ కుజీ పటాలియా తీసిన తర్వాత ఒడ్డు మీద వచ్చిన తౌడండి. సో ఇలాంటివి మేము వీటికి ఫీడింగ్ చేస్తూ ఉంటాము. ఇది హీరామణి అనే గడ్డి మీకు అక్కడ చూపిస్తాను. ఇలాంటివి పెడుతూ మేము వీటిని పెంచుకుంటున్నాం, చాలా జాగ్రత్తగా పెట్టు పెంచుకుంటున్నాం. మొదట్లో అయితే మేము ఘనజీవామృతం బయట నుంచి కొనుక్కున్నామండి. ఘనజీవామృతం లేకపోతే ఇట్లా గోకృపామృతము ఇలాంటివన్నీ బయట నుంచి కొనుక్కొని మనం మల్టిప్లై చేసుకుని వేసేవాళ్ళం. ఇప్పుడైతే మా ఫామ్లో ఈ ఆవు గోమయం అంటారు, ఈ ఆవు పేడనే మేము మా పొలాలకి మేము ఎరువుగా వేస్తున్నాము. యూరియా డిఏపి ఏమీ కాకుండా మనకి పాడి పంటల్లో కోళ్ళు అనేవి మనకి ప్రధానమైన ఆదాయ వనరు. వీటిని కనుక మనం సవ్యంగా ఉపయోగించుకోగలిగితే వీళ్ళు మనకి చాలా రెవెన్యూ జనరేట్ చేస్తాయి. ఇదైతే మీరు చూస్తుంది పూరికోడండి. ఈ మేము మెయిన్ ఎగ్స్ కోసం, అంటే పెట్టలు పొదగటానికి, వాటి కోసం గుడ్లు పొదగటానికి వాటి కోసం ఉపయోగిస్తాము. మన దగ్గర అయితే సుమారు ఒక ఇప్పటి వరకు ఒక వంద ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మేము మల్టిప్లై చేసుకుని ఆ గుడ్లు ఆ గుడ్లే మేము గుడ్లు బయటకు అమ్మకుండా, మేము కూడా ఎక్కువ తినకుండా ఆ గుడ్ల ద్వారానే నేను మల్టిప్లై చేసుకుంటూ మేము ఇప్పటికీ ఒక ఫస్ట్ ఒక ఇరవై కోళ్ళు రాజమండ్రి నుంచి తెచ్చుకున్నామండి. మా గురువు గారు ఇచ్చారు. రాజమండ్రి నుంచి తెచ్చుకున్న తర్వాత ఆ ఇరవై కోళ్ళని మేము ఇప్పుడు వంద కోళ్ళు ఒక సిక్స్ మంత్స్ గ్యాప్లో మేము డెవలప్ చేసుకున్నాము. అప్పుడప్పుడు ఏమన్నా పుంజు అవసరపడినప్పుడు పుంజులు తెస్తాం. మా దగ్గర ప్రస్తుతానికైతే ఒక నాలుగు పుంజులు, ఒక ముప్పై నలభై పెట్టెలు ఉన్నాయి. పిల్లలు అయితే దాదాపు ఒక యాభై పిల్లల దాకా ఉన్నాయి. దీనివల్ల మేము ప్రధానంగా మీట్ పర్పస్కి మేము ఇక్కడ పెంచుకుంటున్నామండి. ప్యూర్ నాటుకోడి అనేది ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు. రెయిన్బో రోస్టరు, రోడ్ ఐలాండ్ రెడ్లో ఉండే హైబ్రిడ్ వెరైటీ, ఇండ్బ్రో, బీవీ త్రీ ఎయిటీ ఇలాంటివన్నీ ఏంటంటే గుడ్లు కోసం ప్రధానంగా డెవలప్ చేసిన వెరైటీస్ అండి. కానీ ఇదైతే ప్యూర్ నాటుకోళ్ళు. ఇది ఎదగటానికి కూడా ఫుల్లీ మెచ్యూర్ అవటానికి కూడా తొమ్మిది నెలలు పడుతుంది. తొమ్మిది నెలలు వాటిని ఫీడింగ్ చేసి ఆ ఖర్చు భరించలేక గుడ్లు అయితే ఒక కోళ్ళ జాలి నుంచి తీసుకుంటున్నారు, మీట్ అయితే ఇంకో కోడి గిరిరాజ, వనరాజ ఇలాంటి బాగా డెవలప్ చేసిన ఈవెన్ సొనాలి సొనాలి అనే బ్రీడ్ ఇప్పుడు సిక్స్ మంత్స్ కంటే లోపే వచ్చేస్తుంది. కలకత్తా వాళ్ళు అక్కడ డెవలప్ చేసిన బ్రీడు. ఇది ఫ్రీ రేంజ్ నాటుకోడి అండి, ప్యూర్ ఫ్రీ రేంజ్ నాటుకోడి. ఫ్రీగా తిరుగుతూ వాటిల్లో ఉండే పురుగుల కోసం చెరుగుతూ అదొక ఎక్సర్సైజ్, మంచి ఎక్సర్సైజ్ దానికి. ఇప్పుడుండే నాటుకోళ్ళు కానీ బాయిలర్ కోళ్ళు కానీ అవి ఒక లోపల కన్ఫైన్డ్ ప్లేస్లో షెడ్డుల్లో ఉంటాయి. షెడ్డుల్లో ఉండి హ్యాపీగా లేకుండా అవి దాని లోపల డిసీజ్ కానీ ఇలాంటివన్నీ వస్తూ వాటికి మళ్ళీ యాంటీబయాటిక్స్ ఇస్తూ ఆ గ్రోత్ హార్మోన్స్ ఇస్తూ ఇది మనం డైలీ తినే కోళ్ళు. కానీ ఇక్కడ మనం చూస్తే ఇది మెయిన్ మా ఫ్యామిలీ అవసరాలకి ఒక ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ వేలో వెళ్దామని మేమైతే ఈ ఫ్రీగా తిరుగుతూ వాటిని అటు వదిలేస్తాం. మా టోటల్ ఫామ్లో అట్లా వదిలేసి ఫ్రీగా చెరుక్కుంటూ. ఇంకోటి మెయిన్ న్యాచురల్ బ్రూడింగ్ అండి. ఇప్పుడు మా పిల్లలు చూస్తే అవి న్యాచురల్గా తల్లి పొదిగిన పిల్లలు, అది మూడు రానివ్వండి, నాలుగు రానివ్వండి, ఒక పది రానివ్వండి, మేమైతే మాత్రం కోడి పెట్టల ద్వారానే మేము పొదిగిస్తాం. ఇంక్యుబేటర్ల ద్వారా మేము పొదిగించాం. ఇంక్యుబేటర్ దాకా పొడిగించి బ్రూడింగ్ చేసి అలా అయితే ప్రస్తుతానికి చేయదలుచుకోవట్లేదు. మనకి ఎన్ని వచ్చినా సరే ఇప్పుడు దీనికైతే మీరు చూస్తే రెండే ఉన్నాయి, కొన్ని వాటికి ఎనిమిది వస్తాయి, కొన్ని వాటికి ఆరు వస్తాయి, కొన్ని వాటికి పది వస్తాయి. ఎన్ని వచ్చినా సరే మేమైతే న్యాచురల్గానే ఇట్లా తల్లితో పాటు మేము లేయింగ్ చేయించి ఇట్లా ఫ్రీగా వదిలేస్తున్నాము. మన దగ్గర అయితే రెండు రకాలు ఉన్నాయి. ఒక ట్వంటీ పర్సెంట్ ఏమో పూరికోళ్ళు ఉంటాయి, అంటే స్కిన్ అంటే కొంచెం లీన్గా ఉండి గుడ్ల కోసం ఉత్పత్తి ఉండేవి. మిగతా ఎయిటీ పర్సెంట్ ఏమో పెద్ద వరుస కొంచెం మీట్ కోసం ఉపయోగపడేవి. జాతి కోళ్ళు ఫైటింగ్ బ్రీడ్స్ అయితే ప్రస్తుతానికి మన దగ్గర ఒకటి రెండే ఉన్నాయి, కానీ వాటి మీద మేము ఇంకా దృష్టి సాగించలేదు. మా మెయిన్ మోటివ్ అయితే మీట్ అండి. మీట్ కోసం మేము వీటికి ఎలాంటి ఆహారం పెడతామో మీకు చూపిస్తాను. సో ఇది మీరు చూస్తే నేను మా ఫ్యామిలీ కోసం అరక నుంచి గిరిజన ప్రాంతాల్లో దేశవాళీ విత్తనం, హైబ్రిడ్ విత్తనం కాకుండా లాంలో మిగతా యూనివర్సిటీలో డెవలప్ చేసిన విత్తనాలు కాకుండా దేశవాళీ పాత విత్తనాలతో వాళ్ళు పండించిన వర్షాధారంలాగా పండించిన రాగులు, సామలండి ఇవి. సంవత్సరానికి ఒకసారి దొరికితే మేము బల్క్లో తెచ్చుకొని వీటిని మూడు రోజులు నానబెడతాం. మూడు రోజులుగా వీటిని ఒకరోజు నానబెడతాం. ఒకరోజు మంచిగా నానబెట్టి మూడు రోజులు ఇట్లా ట్రేలో పెడతాం. ట్రేలో పెట్టిన తర్వాత మీరు చూడొచ్చు ఇట్లా మొలకెత్తిని ఈ రాగులు కానీ సామలు కానీ. వీటిని మేము సూపర్ ఫుడ్స్ అని మేము చెప్తాం. ఇది మనం తిన్నా కూడా సరే చాలా బలము. వీటినైతే రోజు సాయంత్రం పూట నాలుగింటికి ఐదింటికి కోళ్ళకు ఒక పూట పెడతాం. దీంతోపాటు కొంచెం పాలకూర కానీ, ఒకరోజు ఏమో దశరథ గడ్డి, ఒకరోజు పాలకూర, ఒకరోజు అవిస, ఒకరోజు మునగ, అలా గ్రీన్స్ మిక్స్ చేసి వీటితో పాటు అనేది మేము పెడుతూ ఉంటాము. ఇలా పెంచడం వల్ల మేమైతే వ్యాక్సినేషన్స్ కూడా వేయించట్లేదు, యాంటీబయాటిక్స్ అయితే అసలే ఇవ్వము. మేబీ ఇలాంటి ఫుడ్ పెడుతున్నందువల్ల, ఈ ఫ్రీ రేంజ్లో తిరుగుతున్నందువల్ల మాకైతే మార్టాలిటీ రేట్ అనేది ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. వైరస్లు కానీ అట్లాంటి ప్రస్తుతానికి మాకైతే ఏమీ రాలేదు. మేమైతే చిక్స్ అమ్మట్లేదండి, గుడ్లు కూడా అమ్మట్లేదు. చాలామంది నన్ను అడుగుతున్నారు, మీ దగ్గర గుడ్లు దొరుకుతాయా, మా పిల్లలకు కావాలి, పెద్దలకు కావాలి, చాలామంది అడుగుతున్నారు. మేమైతే గుడ్లు అసలు అమ్మట్లేదండి. మాకు కొన్ని కొన్ని అవసరాలకి సరిపోగా మా ఫ్యామిలీ వరకు సరిపోతే మిగతా అన్నీ దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము గుడ్లను తిరిగి పొదిగిస్తాము. త్రీ టు సిక్స్ మంత్స్లో ఇది రెడీ అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో ప్రైసింగ్ రేంజ్లో పెడదామని అనుకుంటున్నామండి. బయట కంటే ఒక వంద రూపాయలు ఎక్కువ, బయట నాటుకోడి కంటే ఒక వంద రూపాయలు. ఎందుకంటే ఇది ట్రూ నాటుకోడి, కేజీలో పెంచకుండా ఆర్గానిక్ ఫీడ్తో ఫ్రీ రేంజ్లో పెరిగిన నాటుకోడి కాబట్టి ఆ హండ్రెడ్ రూపీస్ ప్రైసింగ్ ఎక్స్ట్రా అనేది జస్టిఫైడ్ అవుతుందని నా అనుకుంటున్నాను.